Audio Jungle.
అనాది కాలంలోనే ప్రజల మనసు గెలుచుకొని ప్రజల కొరకు ప్రతి అడుగు అనే నినాదంతో ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో తనదైన శైలిలో ప్రజా సమస్యలపై వార్తలు ప్రసారం చేస్తూ ప్రజలకు చేరువైన ఎస్ఎన్ఐ న్యూస్ ఛానల్ కు మూడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్న టీయూడబ్ల్యూఎఫ్ సూర్యాపేట జిల్లా అధ్యక్షుడు అయితే కాని రాంబాబు గౌడ్, టీఎస్జేఏ వ్యవస్థాపక అధ్యక్షుడు Kandukuri Yadagiri, Triveni high school correspondent Hari, Irish school correspondent Mannem Muralidhar శుభాకాంక్షలు తెలియజేశారు.
సామాజిక సమస్యల మీద, సామాజిక కార్యక్రమాల మీద సూర్యాపేట వేదికగా పుట్టినటువంటి ఎస్ఎన్ఎన్ ఛానల్ నెలల కాలంలోనే కనుమరుగైపోతున్న వందల ఛానళ్ళ కా లాగా కాకుండా మూడు సంవత్సరాలు పూర్తి చేసుకోవటం అనేది చాలా గొప్ప విషయం. వందల ఛానల్ వస్తున్నప్పటికీ కూడా దాంట్లో ఒక ఛానల్గా గుర్తింపు పొందాలంటే ఆ ఛానల్ వెనుక ఉన్నటువంటి రిపోర్టర్లు కానీ యాజమాన్యం కానీ ఎంతో నిబద్ధతతోటి సామాజిక సమస్యల పట్ల అవగాహనతోటి వాటి పరిష్కారానికి కృషి చేసే విధంగా ఉండాలి. తమ్ముడు పాషా నేతృత్వంలో మూడు సంవత్సరాల క్రితం ఏర్పడేటువంటి ఎస్ఎన్ఎన్ ఛానల్ సామాజిక సమస్యల పరిష్కారంలో కానీ సామాజిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడంలో కానీ ముందుందని చెప్పి నేను సూర్యాపేట నివాసిగా తెలియజేసుకుంటూ ఈ మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ ఛానల్ యాజమాన్యానికి, అందులో పనిచేస్తున్న రిపోర్టర్లందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇంకా ముందు రాబోయే రోజులలో కూడా ఈ ఛానల్ మరింత ప్రజాదరణ పొంది అనేక రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుండాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ నేను సెలవు తీసుకున్నాను.
S N nine news channel ప్రేక్షకులందరికీ కూడా, అదేవిధంగా న్యూస్ ఛానల్ వారికి, మూడవ వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి న్యూస్ ఛానల్ యాజమాన్యం వారికి, మిత్రులందరికీ కూడా మరి వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏర్పడి మూడు సంవత్సరాలు అయినప్పటికీ పెద్ద ఛానళ్ళకు ధీటుగా ఎస్ఎన్ నైన్ దూసుకుపోతుంది. ఏ ప్రోగ్రాంలో మరి వెనకాడకుండా చిన్న ప్రోగ్రాంలు మొదలుకొని పెద్ద ప్రోగ్రాంల వరకు ప్రతి కార్యక్రమాన్ని ఎస్ఎన్ నైన్ మీద వేసుకొని ప్రజా సమస్యలను ముందుకు తీసుకెళ్తూ ప్రజలందరికీ ప్రభుత్వానికి మధ్య వారధిగా పెద్ద ఛానళ్లకు ధీటుగా మరి ముందుకు దూసుకుపోతున్నటువంటి ఎస్ఎన్ నైన్ చాలా అప్రిషియేట్ చేస్తూ ఉన్నాం.
అదేవిధంగా ఇంకా ప్రజా సమస్యలలో కూడా కాస్త దృష్టి పెట్టి, ప్రజల సమస్యల మీద కూడా దృష్టి పెట్టి ముందుకు కొనసాగ సాగాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటూ, ఇంకా భవిష్యత్తులో ప్రజల ఆదరాభిమానాలను చూరగొనాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ న్యూస్ ఛానల్ వారికి మరొకసారి మూడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
మూడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ప్రజలందరూ ఎస్ఎన్ నైన్ ఆదరిస్తున్నటువంటి అందరికీ మరొకసారి మూడవ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎస్ఎన్ నైన్ ప్రేక్షకులకు, రిపోర్టర్లకు మరియు సూర్యాపేట ప్ర పట్టణ ప్రజానికానికి ఎస్ఎన్ నైన్ మూడవ వార్షికోత్సవం జరుపుకున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు, వీక్షకులకు, ఈ న్యూస్ ఛానల్కి సంబంధించినటువంటి రిపోర్టర్లకు మరియు న్యూస్ ఛానల్కి సంబంధించినటువంటి మా శ్రేయోభిలాషులందరికీ కూడా మా ఐరిష్ స్కూలు తరపున న్యూస్ ఛానల్ మూడవ వార్షికోత్సవం జరుపుకుంటున్నందుకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.